గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయ శ్రీ రంగనాయక. నిన్నటిదాకా యుష్మత్ శబ్దము అంటే త్వం యువాం యూయం అనేటువంటిది, అస్మత్ శబ్దము అహం ఆవాం వయం అనేటువంటిది, తత్శబ్దంలో పుంలింగము సహ తగుతాయని చేసుకున్నాం. ఇప్పుడు తత్శబ్దంలో స్త్రీలింగం నేర్చుకుంటున్నాం. సా తే తాహ ఆమె వారిద్దరు వారందరూ, తాం తే తాహ ఆమెను గురించి వారిద్దరిని గురించి వారందరిని గురించి, తయా తాభ్యాం తాభి ఆమెకు చేత వారిద్దరి చేత వారందరి చేత. ఇవన్నీ వాక్యాల్లో రాయాలి, ఉన్ని వదిలేయటం కాదు, అర్థాలు రాసుకుంటూ. తస్యై తాభ్యాం తాభ్య ఆమె కొరకు వారిద్దరి కొరకు వారందరి కొరకు, తస్యాహ తాభ్యాం తాభ్య ఆమె వలన వారిద్దరి వలన వారందరి వలన, తస్యాహ తయోహ తాసాం ఆమె యొక్క వారిద్దరి యొక్క వారందరి యొక్క, తస్యాం తయోహ తాసు ఆమె ఎందు వారిద్దరి ఎందు వారందరి ఎందు అని వీటిలో ఆమె ఎందు అన్నీ ఉన్నవి. అంటే ఏదో ఆమె ఎందు, ఆమె కొరకు, ఆమె వలన, వీటిని వాక్యాల్లో రాస్తేనే మనకి ఉంటుంది. ఇప్పుడు ఈ నాలుగు శబ్దాలు వచ్చినాయి కాబట్టి మనకి మనం ఇంకోటి నేర్చుకోవాల్సి భవత్ శబ్దం ఒకటి నేర్చుకోవాలి. భవత్ అని ఒకటి, భవతి స్త్రీలింగంలో రెండు నేర్చుకోవాలి. భవాన్ భవంతో భవంతః అని, భవంతం భవంతౌ భవతః అని, భవతా భవద్భ్యాం భవద్భిః అని నేర్చుకోవాలి. అవి రేపు నేర్చుకుందాం. ఇవి నేర్చుకుంటే మనం మనం ఒక అడుగు ముందుకు వేసిన వాళ్ళం అవుతాం కొంతవరకు. శుభం భవతు. జయతు సంస్కృతం. జయ.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.